చాలా సంవత్సరాలుగా ఈ ఉదయకాల ప్రార్థన ఇలాగే కొనసాగించిన రాజేష్ గారిని దేవుడు దీవించిన గాక. ప్రార్థనలో పాల్పొందిన ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించిన గాక. కారణము, మనము ప్రార్థన చేసిన మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడే, సర్వాంతర్యామి అయిన దేవుడే, సర్వజ్ఞాని అయిన దేవుడే. ఇలాంటి ఒక దేవుని సేవించడానికి, ఆరాధన చేయడానికి గొప్ప భాగ్యం దేవుడు మనకిచ్చాడు. అది మామూలు విషయం కాదు. రోమపత్రిక 12:2 చదివిన ప్రకారం ఉత్తమమైనను అనుకూలమైనను సంపూర్ణమైన దేవుని చిత్తమేదో అది తెలుసుకొని ఈలోక మర్యాద అనుసరింపగా బ్రతకడానికి దేవుడు మనమందరినీ పిలిచి ఈలోక మర్యాద ప్రకారం బ్రతికిన ప్రతి ఒక్కరిని దేవుడు పిలిచారు. ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను రక్షణ మారుమని అనుభవం పొందలేదా? మా పరిస్థితి ఏమి? నేను నిజమైన దేవుణ్ణి తెలుసుకోలేదా? మా పరిస్థితి ఏమి? దేవుని సన్నిధిలో వచ్చిన తర్వాత మనకు కొన్ని కార్యాలు అర్థమైంది. అది తప్పు, అది పాపం, అది అపవిత్రం, అది అక్రమం. అందువలన మనము కొన్ని మానేశారు. కానీ పూర్తిగా కొన్ని కార్యాలు మానేయలేదు. మత్తకు బానిసమైపోయిన, డ్రగ్స్కు బానిసమైపోయిన కొంతమంది యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అది మానేశారు. కానీ ఇప్పుడు యూట్యూబ్కు, ఫేస్బుక్కు, వాట్సాప్కు బానిసమైపోయింది. మనము చాలా కార్యం ఆలోచన చేసిన మనం దొంగతనం చేయలేదు, అది మానేశారు. కానీ అబద్ధం చెప్పినది మనం మానేయలేదు. హత్య చేసినది మనం మానేశారు, అది పాపం, అపరాధం మనకు అర్థమైంది. కానీ మిగిలిన వాళ్ళ మీదే తప్పు మోపడానికి, వారు మాట ద్వారా వారిని హత్య చేయడానికి మనం ఇప్పుడు చేసింది.
పూర్తిగా దేవుని చిత్తం తెలుసుకొని మనం బ్రతకాలి. అదే రోమపత్రిక 12:2 చదివింది. దేవుని చిత్తం తెలుసుకొని, మీ చిత్తము నా చిత్తము కాదు, దేవుడు మిమ్మల్ని పిలిచినప్పుడు ఉన్న దేవునికి ఉద్దేశం అది అర్థం చేసుకొని మనం బ్రతకాలి. లేదా దేవుడు మనం అందరినీ పిలిచిన ఉద్దేశము ఒక ఊరి నుండి, ఒక ఇంటిలో నుండి, ఒక కులాల నుండి, మతాల నుండి, ఎరిగిన పరిస్థితి నుండి దేవుడు ప్రతి ఒక్కరిని పిలిచాడు. దేవునికి ఒక ఉద్దేశం. నాన్నగారి తల్లిగారికి ఉద్దేశమేమి? నా బిడ్డ, నా కూతురి మంచి డ్రెస్ ధరించుకొని మంచిగా స్కూలు కాలేజీలు వెళ్ళి చదివి మంచి మర్యాదస్తుడుగా, నాన్నగారి తల్లిగారి మాటకి విధేయతలున్న వ్యక్తిగా, మంచి బిడ్డగా బ్రతకాలి. అదే ప్రతి నాన్నగారి తల్లిగారి కోరిక. వారు వివాహ విషయములైన, ఉద్యోగ విషయములైన, చదువు విషయములైన, ఆరోగ్య విషయములైనా మంచిగా ఉండాలి. లేదా నా బిడ్డ నాశనమైపోవాలి, నా బిడ్డ చచ్చిపోవాలి, నా బిడ్డ మోసమైపోవాలి, నా బిడ్డ ఎల్లప్పుడూ పోలీసు కేసు అటు ఇటు తిరగాలి ఏ నాన్నగారి తల్లిగారు కోరుచులేదు. ఒకసారి తప్పు కార్యములు వెళ్ళిన నాన్న తల్లి అయినా వారాశ నా పిల్లలు నా మార్గములు నా స్వభావములు రాలేదు, రాకూడదు. అలాగైతే మనమందరినీ పిలిచిన దేవుని ఉద్దేశం ఏమి? అది అర్థం చేసుకొని మనం బ్రతికడానికి ప్రయత్నం చేయండి. 139 కీర్తనము మొదటి వచనం ఒక్కసారి చదవండి. Psalms 139 verse 1 ఒక్కసారి చదవండి.
యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు.
చాలు. యెహోవా నన్ను
నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు.
పరిశోధించి తెలుసుకున్నాడు. మనమందరినీ బాగా ఎరిగిన దేవుడు, మిమ్మల్ని పరిశోధించి తెలుసుకున్న దేవుడు. మీ జీవితం ఎలాగనే, మీ మాట, మీ క్రియలు, మీ నడత, మీ స్వభావం, మీ యాటిట్యూడ్, మీ మనోభావం, అన్ని పరిశోధించి తెలుసుకున్నాను. 139 ఆ కీర్తనము దావీదు రాశారు. దేవుని చాలా ప్రాముఖ్యమైన మూడు అంశాలు గురించి అక్కడ విస్తరించి దావీదు చెప్పుచున్నాడు. 1 వాక్యం నుండి 6వ వాక్యం వరకు దేవుడు సర్వజ్ఞాని. దేవుడు సర్వజ్ఞాని, ఆయనకి తెలియలేని ఏ విషయము లేదు. 7వ వచనం నుండి 12వ వచనం వరకు చదివిన దేవుడు సర్వాంతర్యామి. 7 నుండి 12 వరకు దేవుడు సర్వాంతర్యామి. 13 నుండి 24 వరకు చదివిన దేవుడు సర్వశక్తిమంతుడు. దేవుని మూడు ప్రాముఖ్యమైన అంశాలు, స్వభావము, ఈ మూడు అంశాలు లేని ఎవరు దేవుడు కాదు. ఈ మూడు అంశాలు ఉన్న దేవుడు. దేవునికి ఈ మూడు అంశాలు ఖచ్చితంగా ఉండాలి, లేదా అది దేవుడు కాదు. మొట్టమొదటి సర్వజ్ఞాని దేవుడు. ఆ విషయములో అక్కడ చదివినప్పుడు దేవుడు నన్ను పరిశోధించి తెలుసుకున్నాను, నేను కూర్చుండు లేచుడా, నా నడత, నేను పడుకున్నది, లేచినది, నడుచుకుని వెళ్ళినది, ఎక్కడెక్కడ కూర్చును, ఎక్కడ నుండి లేచును, ఎక్కడ పడుకును, మా తలంపులు పుట్టిన మునుపే ఆ మాటలు ఆ కార్యములన్నీ తెలుసుకున్న దేవుడు సర్వజ్ఞాని. ఒక దేవుడు చెప్పబడడానికి ఈ మూడు అంశాలు లేదా అది దేవుడు కాదు. సుమారు ఈ ప్రపంచములో 8 కోట్ల పైనే ప్రజలు ఉన్నాయి. ఇప్పుడు 8 కోట్ల ప్రజలు ఎక్కడ కూర్చుండా, ఎక్కడ నడతా, ఆయన ఏం చేసును, ఎక్కడ పడుకును, ఒక్కొక్క వాళ్ళ హృదయములో ఉన్న తలంపులు, ఆ తలంపుల ప్రకారం మాట నోరు నుండి బయటికి వచ్చిన ముందే ఆయన మనస్సు గ్రహించిన దేవుడు.
800 కోట్లు ప్రజలు ఎక్కడ కూర్చున్నారు, ఎక్కడ వారు నడత, వారు మాట, వారు పడుకున్నది సమస్తం విత్ ఇన్ సెకండ్ 800 కోట్ల ప్రజలు తలంపులు వారు మనస్సు గ్రహించిన దేవుడు అదే సర్వజ్ఞాని. కొన్ని దేవతలకు ఆఫ్రికాలో ఉన్న దేవుడు ఏదైనా రెండు దేవుడు పేరు చెప్పడానికి మీకు ఎవరికైనా సాధ్యమా? ఆఫ్రికా ఖండములు మనకు తెలియదు, నాకు తెలియదు. ఆఫ్రికా ఖండములు ఉన్న వారికి భారతదేశంలో ఉన్న ఒక్కొక్క గ్రామములు, గావులు, విలేజ్లు ఉన్న దేవుడు పేరు పిలిచిన, అదే మనుషులు దేవుడిని పేరు పిలిచి ఆరాధన చేసిన వాటిని ఆఫ్రికా ఖండంలో ఉన్న వారికి తెలియదు. అక్కడ ఏమేమి ఉంది మనకు తెలియదు. కానీ దేవుడు అది కాదు. దేవుడిని చెప్పిన అది సర్వ జ్ఞాని. రెండో విషయం చెప్పిన దేవుడు సర్వాంతర్యామి. ఎక్కడే ఇక్కడికొచ్చి ప్రార్థన చేసిన మీ ప్రార్థన ఆలకించిన దేవుడు అమెరికాలైనా, యూరోపులైనా, సముద్రములైనా, సముద్రం లోపు నీరు లోపల ఏదైనా పని చేసిన వారు అక్కడైనా, ఇంకా స్కైలో ఏదైనా ప్రయాణం చేసిన వాళ్ళైనా, భూగర్భములో ఉన్నవారైనా, ఎవరెవరైనా ఎక్కడ ప్రార్థన చేసినా ప్రార్థన ఆలకించిన ఎక్కడై ఉన్న దేవుడు సర్వాంతర్యామి, అలాగే సర్వశక్తిమంతుడు. ఆయనకి చేయలేని, సాధ్యము లేని ఒక కార్యమే లేదు. ఈ మూడు అంశాలు ఉన్నాయి, అది దేవుడు చెప్పడానికి సాధ్యం లేదా సాధ్యమే కాదు. మిగిలినది ఏమీ దేవుడు కాదు. అది మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడే మొదటి వాక్యము మనకు తెలియజేసిన విషయము, నన్ను పరిశోధించు. మనమందరం ఏమేమి కార్యములు చేసినది పరిశోధించి తెలుసుకున్న దేవుడు. కీర్తనము 44 20 వచనం 20, 21 చదివిన ఒకసారి చదివింటే కీర్తనము 44 20, 21.
మా దేవుని నామమును మేము మరచి ఉన్న ఎడల, అన్య దేవతల తట్టు మా చేతులు చాపి ఉన్న ఎడల, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా?
అక్కడే కీర్తనకర్త అక్కడ చెప్పబడిన విషయం, నేను నా దేవుని నామము మరిచి అన్ని దేవతల తట్టు చేయి చాపిన వారి దగ్గరికైనా నేను వెళ్ళిన, నేను పలాని అలాంటి కార్యములు చేసిన అది దేవునికి తెలియలేదా? మీ నడత అన్ని తెలుసుకున్న దేవుడు ఆదివారములో మందిరములు వెళ్ళి పాటలు పాడిన మీవు మిగిలిన 6 రోజులు అన్ని జనులతో కూడా కలిసి అనవసరంగా మాట పలికి, కొంతమంది ఆదివారములో దేవుని స్తుతించి ఆరాధన చేసు చర్చికి వెళ్తారు. కానీ అన్ని దేవతల సంబంధమైన ఏదైనా ఒక కార్యం ఊర్లో జరిగినప్పుడు చేయి చాపు. కీర్తనకర్త చెప్పినది అదే, నేను దేవుని నామము మర్చిపోయి అన్ని దేవతల కోసం చేయి చాపిన ఎడల ఆయనకి తెలియదా? ఇంకా ఈ నెలలో కొన్ని పండగలు ప్రారంభం, అప్పుడేమి చేసాం? అక్కడ వెళ్ళి భోజనం చేయాలి, వారికి ఖర్చు పెట్టాలి. అదే కీర్తనకర్తని చెప్పినది, నా దేవుని నామము పరిశుద్ధుడైన దేవుని, సర్వజ్ఞాని, సర్వశక్తి, సర్వాంతర్యామి అయిన దేవుని మరిచిపోయి, ఆ నామము మరిచిపోయి అన్ని దేవతల కోసము నేను చేయి చాపిన ఎడల మీ ఎక్కడెక్కడ చేయబట్టును, ఎవరికెవరికి సహాయం చేసును, ఇదన్నీ పరిశోధించిన దేవుడు. అర్థం చేసుకోవాలి. నీ దేవుని నామము పరిశుద్ధుడైన దేవుని మరిచిపోయి ఎక్కడైనా మీ చేయి చాపినా, మా దగ్గరికి వచ్చి ఒక వాళ్ళు తాగుబోతు వాళ్ళు తాగడానికి తాగి వచ్చి భిక్ష అడిగినా నేను ఇవ్వలేదు. ఆయన ఆ డబ్బు తీసుకొని తాగడానికి అలాంటి వారికి ఇవ్వలేదు, అలాంటి వారికి చేయి చాపలేదు. ఇంకా బలహీనంగా ఉంది, రోగముతో ఉంది, బాధపడిన వారైతే వారి పరిస్థితి చూసి, లేదా నా చేతులు దేవుడిచ్చిన 10 రూపాయలు 100 రూపాయలు అది అర్హమైన వారికి మనం ఇచ్చిన మంచిది. దేవుని నామము మరిచిపోయి మిగిలిన ఊర్లో జరిగిన ప్రతి కార్యములో అన్ని దేవతల కోసము ఈ చేయి చాపిన ఎడల అది ఘోరమైన పాపము. దేవుని మరిచిపోయి నడిచిన నడత అది. అది దేవుని పరిశోధించి తెలుసుకొని అర్థం చేసుకొని మనం బ్రతకాలి. యోబు గ్రంథము 31 అధ్యాయం 4వ వచనం నుండి ఒకసారి చదవండి. యోబు గ్రంథము 31:4.
ఆయన నా ప్రవర్తన నెరుగును గదా, నా అడుగు జాడలన్నిటినీ లెక్కించును గదా.
ఒకసారి అర్థం చేసుకోండి, మీ ప్రవర్త, నీవు నడతయు, మీ క్రమము, మీ ప్రవర్త అన్ని తెలుసుకున్న దేవుడు. చదువు.
అబద్ధకుడనై నేను తిరుగులాడిన ఎడల, మోసము చేయుటకై నా కాలు త్వరపడిన ఎడల, నేను
ఒకసారి చూసుకోండి, అబద్ధకుడనై నేను
తిరుగులాడిన ఎడల,
అలాంటి స్వభావం ఏదైనా మన జీవితంలో ఉన్నాయి, ఇది అన్ని తెలిసిన దేవుడే. చదువుమా.
మోసము చేయుటకై నా కాలు త్వరపడిన ఎడల,
దోషం చేయడానికి, మోసం చేయడానికి నా కాలు త్వరపడిన ఎడల. నేను అమ్మగారు పోయిన ఆదివారము ఇక్కడ నుండి ఒక 30-40 కిలోమీటర్ దూరములో ఒక మందిరములో ప్రసంగం చేయడానికి వెళ్ళారు. వెళ్ళిన దారిలో కొద్దిగా మనిషి వాసము తక్కువ ఉన్న చోట వెళ్ళినప్పుడు రాత్రి సమయములో రెండు మహిళలు మంచి వస్త్రం ధరించుకొని మంచి అలంకరణ చేసుకొని చీకట్ల స్థలములో రోడ్డు సైడు నిలబడి, ఒక వాళ్ళు నిలబడిన కంటే ఒక 50 అడుగులు లేదా 100 మీటర్ అవతల ఇంకొక ఆమె నిలబడింది. అక్కడ ఇల్లు ఏమీ లేదు. రోడ్డు నుండి ఫేసు రోడ్డు మీదకి కాదు, అలా ఇద్దరు నిలబడి. సరే, ఏదైనా విషయం కోసం వారు నిలబడి, అక్కడ మనుషులు లేదు, ఇల్లు ఏమి లేదు, ఇంకా లైట్ లేదు. సరే, ఓకే, మీటింగ్ అయిపోయిన తిరిగి అక్కడ నుండి బయలుదేరినప్పుడు రాత్రి 10:30 అయింది. 10:30 అయినప్పుడు ఒక ఆమెను కనపడలేదు, ఒక్క ఆమె రోడ్డు మీద నిలబడింది. దోషం చేయడానికి, మోసం చేయడానికి త్వరపడిన హృదయము, కాలు చెడు మార్గంలోనికి. ఎందుకో రాత్రి 11 గంటలకు ఒక ఆమె మంచి అలంకరణ ధరించుకొని, మంచి వస్త్రం ధరించుకొని రోడ్డు మీద నిలబడిన, చీకట్లు ఉన్న స్థలములో మనుషులు, అక్కడ ఇల్లు ఏం లేదు.
ఎందుకు అక్కడ ధైర్యముగా నిలబడును? చెడు ఆలోచనతో, ఉద్దేశంతో దోషము చేయడానికి కాలు త్వరపడిన కాలు. ఒకసారి ఆ ఊర్లో నామ కాదు, వేరే ఏదో ఊర్లో నుండి వచ్చారు, ఏదో కస్టమర్ని వెతుకును. అప్పుడు దోషం చేయడానికి ఎవరైనాను, క్రైస్తవుడైనా, మారుమనసు పొందిన వాళ్ళైనా, సేవకుడైనా, సేవకురాలైనా, మనం చెయ్యి ఎక్కడికైనా దేవుని నామం మరిచిపోయి చెయ్యి చాపినా, కాలు, మన నడత, మన ఏం చేసినా అది పరిశోధించిన దేవుడు. మా చదువు మా కిందకి.
మోసము నేను యథార్థుడనై ఉన్నానని దేవుడు తెలుసుకొనున్నట్లు న్యాయమైన త్రాసులో ఆయన నన్ను తూచునుగాక. నేను త్రోవ విడిచి నడిచిన ఎడల, నా మనస్సు నా కన్నులను అనుసరించి సంచరించిన ఎడల, మాలిన్యమేమైనను నా చేతులకు తగిలిన ఎడల.
ఒకసారి ఆ భాగం ఒకసారి చదివి ధ్యానం చేసుకోండి. మా కన్ను, మా మనసు మాలిన్యము ఏదైనా మా కన్ను, మా మనస్సు ఇలాగే చెడు కార్యములు, చెడు అలవాట్లోనికి, పాప స్వభావములు, పాప మార్గములు, మీ నడత, మీ మార్గములు అన్ని తెలుసుకున్న దేవుడే. మన 139 కీర్తనం 23, 24 వచనం చదివిన మన హృదయములున్న ఏదైనా వ్యర్థమైన కార్యములు ఏదైనా ఉన్నాయి. ఒకసారి 23, 139, 23 వచనం చదవండి.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీ యొక్క ఆయాసకరమైన మార్గము.
అక్కడ చెప్పబడిన విషయం, మా దేవ మా హృదయము పరిశోధించి ఆయాసకరమైన ఏదైనా మార్గము నాలో ఉన్నాయి, అదన్నీ తీసివేసి నిత్య మార్గములో నడిచడానికి నాకు కృపయు. మీ హృదయము పరిశోధించిన దేవుడు, మీ తలంపులు పరిశోధించిన దేవుడు. దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన చేసినప్పుడు ఎవరైనా మనిషిని వినిపించడానికి కాదు. మీ పాటలు పాడినప్పుడు ఓ మా ట్యూను, మా స్వరం బాగుంది అలాగే ఎవరైనా చెప్పడానికి కాదు, అది దేవునికి మహిమకరముగా. మీ చర్చికి వెళ్ళినప్పుడు మంచి వస్త్రం ధరించుకొని, తెల్లని వస్త్రం ధరించుకొని చర్చికి వెళ్ళినప్పుడు అది ఎవరిని చూపించడానికి కాదు, భయభక్తితో క్రమముగా మర్యాదగా సంఘములు జరగాలి చెప్పిన ప్రకారం భయభక్తితో మీ చేసిన ప్రతి కార్యము, మీ హృదయ ఉద్దేశం, మీ తలంపులు, ఆయాసకరమైన ఏదైనా మార్గం మీలో ఉన్న పరిశోధించి నిత్య మార్గములు నన్ను నడిపు. ఒకసారి ఆలోచన చేయండి. మీ నడత, మీ కూర్చుంటాం, ఎక్కడెక్కడ కూర్చును, ఎవరితో పలుకరించును, ఏ మాట పలుకును, ఏం తలంపులు, మీ ఉద్దేశము, మీ నడక, మీ పడక అన్నీ తెలిసిన దేవుడు. ఆ దేవుని సన్నిధిలో భయభక్తి కలిగి మనం బ్రతికాలి. లేదా మనకు చాలా కష్టం. సమస్త హృదయములున్న ఆలోచనలు అంద్రియింద్రియంగులు శోధన చేసిన దేవుడు. మీ ఆత్మ ఆలోచన ఏమి అదన్నీ తెలుసుకున్న దేవుడు. అంద్రియంద్రియము, హృదయ లోపలున్న ఇంద్రియములున్న కార్యములన్నీ తెలుసుకున్న దేవుడు. ప్రకటన గ్రంథం 2:23, రోమపత్రిక 8:27, మొదటి దినవృత్తాంతం 28:9, ఈ వాక్యములన్నీ చదివినప్పుడు ఖచ్చితంగా మీ అంద్రియంద్రియం మనుషులు బయటికి కనపడింది. మొదటి సమూయేలు 16:7 చదివినప్పుడు మనుషులు బయటికి కనపడినదన్నీ చూసును. దేవుడు బయటికి కనపడిన రూపము కాదు దేవుడు చూసినది. దేవుడు చూసినది మీ హృదయం, మీ హృదయమే. లోపలున్న సౌందర్యమే దేవుడు చూసినది. బయటికి ఉన్నది చూడకూడదు దేవుడు ప్రవక్తతో చెప్పారు. ఆయన రూపము, ఎత్తు, లోబు, సౌందర్యమే చూడకూడదు. నేను ఆయన విసర్జించారు. నేను చూసినది లోపల ఉన్నది, మనుషులు బయటికి ఉన్నది కనపడి చూసిన. దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని పిలిచారు లోక మర్యాద ప్రకారం బ్రతికడానికి కాదు, లోక మర్యాద అనుసరింపక దేవుని ఉత్తమమైనను అనుకూలమైనను సంపూర్ణమైన దేవుని చిత్తమేదో అది తెలుసుకొని రూపాంతరము పొందుడి. మీ నడత, మీ మాట, మీ క్రియలు, మీ తలంపులు, మీ ఉద్దేశములన్నీ దేవుని చిత్త ప్రకారం జరగాలి. కానీ మన దేవుడు సర్వజ్ఞాని, మన దేవుడు సర్వాంతర్యామి, మన దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆ దేవుని సన్నిధిలో భయభక్తితో బ్రతికడానికి మీ హృదయ ఆలోచనలు, మీ తలంపులు, మీ నడత, మీ మాట, మీ హృదయాంతరంగమున్న అంద్రియంద్రియങ്ങളെ శోధించిన పరిశోధించిన దేవుడు. అదన్నీ తెలుసుకొని భయభక్తితో బ్రతికడానికి ఈ మాట ద్వారా దేవుడు ప్రతి ఒక్కరికి కృపయు మేలు ఇవ్వును కాక. దేవుని చిత్తమైతే ఈ నెల 18, 19, 20, 18, 19, 20 ఈ 3 రోజు ఇక్కడ సువార్త కూటం, గ్రాడ్యుయేషన్, మందిర ప్రతిష్ట, ఇదో 3 బాగానే మంచిగా జరగాలి. ముందుకే మీ అందరినీ నేను ఆహ్వానించును, ప్రేమపూర్వం ఆహ్వానించును. అందరం ఖచ్చితంగా రండి, ఆధ్యాత్మికమైన ఆ సంతోషములు పాలుపొందండి. చాలా సంవత్సరాలుగా మనం ప్రార్థన చేసిన విషయము దేవుని మందిరము. పోయినసారి మనం వచ్చి కూటం పెట్టినప్పుడు అందరం ప్రార్థన చేసిన విషయం ఆ మందిరం పని. ఇప్పుడు మందిరం పని జరుగును. ఇంకా ఆర్థిక అవసరాలు ఉన్నాయి. దేవుడు ఈ రోజు ఒక అద్భుత కార్యం చేస్తాడు, అది నేను నమ్ముతున్నాను. ఆలోచన చేసినా మనకు ముందుకు వెళ్ళడానికి సాధ్యం కాదు, కానీ విశ్వసించి ముందుకు వెళ్ళు. ఇంకా ఒక 2-2.5 లక్షము రూపా ఖర్చు పెట్టినా మందిరం క్లియర్ అయిపోతాయి. కానీ దగ్గర దగ్గరకు వచ్చారు. ఈ రోజు 6వ తారీఖు, 18 తారీఖు మొదలు పెట్టాలి, మందిరం ప్రతిష్ట జరగాలి. ఇది లోపల కొన్ని పనులు ప్రాముఖ్యమైనది జరగాలి. దేవుడు సహాయం చేయాలి. తగిన పని వాళ్ళని దేవుడు లైన్లో పెట్టుకోవాలి. అందువలన ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరిని దేవుడు ఆశీర్వదించును గాక. అందరినీ ఆహ్వానించును. అందరు రండి. అందరికీ వందనాలు.
వందనాలు.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వినిన వాక్యాన్ని బట్టి ఒకరు ప్రార్థించండి. మనం లేచుట కూర్చుంటుట సమస్తాన్ని దేవుడు ఎరిగి ఉన్నాడు కాబట్టి మరి దేవుని సన్నిధిలో వినిన వాక్యాన్ని బట్టి ఒకరు ప్రార్థించమని మనం చేయుచున్నాను.
స్తోత్రం స్తోత్రం ప్రభా, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. ఇంకో నా తండ్రి దైవజన్ చెప్పిన వాక్యాన్ని బట్టి నాయన, అవును తండ్రి, మేము కూర్చుంటా, లేచుట, పడుకోట, నడవటం అంతా ఆయనకు తెలిసి ఉన్నదయ్యా. నీకు స్తోత్రం. మీకు తెలుసు ప్రభా. ఎదిగో నాయన, తల్లి గర్భంలో నాయన మేము నిర్మించక ముందే మీరు మా యొక్క సంగతులను గ్రహించి ఉన్నారయ్యా. అయ్యా నీకు వందనాలు, వందనాలు. చక్కటి వాక్యం నాయన, మా హృదయ తలంపులో కూడా నా తన మనసు పలకల మీద రాసుకుని కృపను దయచేయి నాయన. అట్టు బట్టి నాయన మేము నడుచుకుంటకు నాయన మీ కృపను దయచేయి అయ్యా. దైవజన కుటుంబానికి అయా సంఘాన్ని దీవించు, మా టీంని దీవించు. ఈ వాక్యం మేము మర్చిపోకుండా నా ప్రభా అయ్యా, మేము ఎక్కడికి వెళ్ళినా సువార్తలో నా తండ్రి అయ్యా మీరు ప్రకటించుటకు నీ కృపను దయచేయి నాయన. అయ్యా నా తండ్రి 3 రోజులు కూడా నా తండ్రి ప్రార్థనల విషయంలోనే, సువార్త విషయంలో అయ్యా మరి గ్రాడ్యుయేషన్ విషయంలో నా తండ్రి ప్రతిష్ఠ విషయంలో మీరు ఉండండి ప్రభా. అక్కడ కార్యక్రమాలు కూడా మహిమకరంగా జరిపించండి ప్రభా. అవును నాయన, ప్రతి ఒక్క బిడ్డని లేవనెత్తి చేయండి, పని పాటలు మీరు తోడుగుండండి ప్రభా, సహాయం చేయండి ప్రభా. అయ్యా కరెంటు వాళ్ళతో మాట్లాడు, పని వాళ్ళతో మాట్లాడుతండి, ఆడి కార్యాలు కూడా సరిగ్గా చేయండి నాయన. అన్నిటి కూడా వచ్చే జనం పోయే జనాలు మీరు ఉండండి. ప్రతి ఒక్క బిడ్డల బైక్ల మీద నాయన, కార్ల మీద నాయన అక్కడికి వస్తుండగా నా తండ్రి మీరు కార్యములు చేయండి నాయన. నీ స్తోత్రములు అయ్యా. 3 రోజులు కూడా నా తండ్రి ఏది కొదువులు అక్కడ సమృద్ధికి అయ్యా. ఆ రోజున కానాన పెళ్ళిళ్ళు విందునైనా ఎలా సమకూర్చావో తండ్రి, అక్కడ కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు సమకూర్చండి ప్రభా, నువ్వు సహాయం చేయండి. ఎందుకు నేను ఇంతవరకు అమ్మగారు నాయన వాక్యాన్ని నడిపించారు. అమ్మగారు కుటుంబాన్ని దీవించాయా. రాజేష్ గారు ప్రయాణం వారు వారి కుటుంబాన్ని సంఘాన్ని దీవించండి ప్రభా. స్టీమ్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు ఎదుగోనైనా అమ్మగారు ప్రార్థన చేశారు నలుగురు కొరకు అయ్యా, వారందరూ కూడా మంచిగా ఉండే నా తండ్రి మళ్ళీ సేవలు ఆ బిడ్డ నడుస్తున్న కృపను దయచేయండి నాయన. అయ్యా సహాయం చేయండి తండ్రి ప్రభానికి స్తోత్రం తండ్రి. అయ్యా ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు నాయన మాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు స్తోత్రములు నా తండ్రి. నీ కృప నీ సంకల్ప దయచేయమని అయ్యా కొద్ది ప్రార్థన ఈ బంగారు పాదాలు చేర్చుకోమని అతిథులు రానున్న యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.